ప్రస్తుతం మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడూళ్ల బయ్యారం గ్రామంలో ఉన్నాం. ప్రధానంగా ఇక్కడ ఉన్న కారణం ఏంటంటే, ప్రస్తుతం పినపాక ప్రాంతం అంటేనే ఏఎన్సీ ప్రాంతం. ఇక్కడ సరైన సౌకర్యాలు ఉండవు. ఐటీడీఏ ప్రాంతం నుంచి అనేక నిధులు వస్తున్నా అవి సక్రమంగా వినియోగంలో కాలేదంటూ గిరిజనులు తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిలో భాగంగా 27వ తారీఖున వీళ్ళు ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేపట్టడం తెలుస్తుంది. అసలు ఎందుకు చేపడుతున్నారు ఏంటి అని తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం మండల అధ్యక్షులు దుబ్బా గోవర్ధన్ గారు, జిల్లా కమిటీ సభ్యులు మడివి రమేష్ గారు ఉన్నారు. వాళ్ళని అడిగి పూర్తి స్థాయి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి దుబ్బా గోవర్ధన్ గారు.
సార్,
ఇప్పుడు మీరు బంద్ పిలిపించినట్టు తెలుస్తుంది, దేనికి బంద్ పిలిపిస్తున్నారు?
అవును. ఇప్పుడు ఈ మండలంలో గిరిజన గ్రామాలు ఉన్నాయి సార్. ఈ ఏజెన్సీలో గిరిజన గ్రామాలు వాళ్ళకు రహదారు లేక, కరెంటు లేక, వాళ్ళకు హక్కుపత్రాలు లేక చాలా హింసిస్తున్నారు సార్. వాళ్ళకు అన్నీ రేషన్ కార్డు, మరి ఓటు హక్కు, మరి ఆధార్ కార్డు ఇవన్నీ ఉన్నా కూడా వాళ్ళకు మరి ఎందుకు మరి చిన్న చూపు, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చిన్న చూపు చూస్తున్నది. ఏదన్నా జరువు జంతువు వచ్చినా కూడా ఆ ఊళ్ళకు వెహికల్స్ పోయే పరిస్థితి లేదు. ఆ రోడ్డు సౌకర్యం, కరెంటు సౌకర్యం మరి ఉంటే మరి ఆ గ్రామాలు కూడా మన ఇక్కడ అభివృద్ధి ఉంటుందని చెప్పి మేము ఈ నెల 27వ తారీఖు రోజున ఎంఆర్ఓ ఆఫీసు మేము ధర్నా కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాం సార్. ఎందుకనంటే ఇప్పటికు ఈ ఈ ఈ మండలంలో ఇషం జ్వరాలతో కూడా బాగా గ్రామాలలో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కనీసం బీసీని పౌడర్ కానీ, మరి వాళ్ళకు అక్కడి నుంచి హెల్త్ వర్కర్లు కానీ మరి ఎవరు కూడా వాళ్ళని ఆదుకునే పరిస్థితి లేకుంటున్నది. దీని తక్షణమే మేము అందుకనే ఈ ఆదివాసీ గ్రామాలన్నీ పిలిచి ఎల్లుండి మరి 27వ తారీఖు రోజున మేము భారీ ఎత్తున మరి ఈ ధర్నా చేయాలని కార్యక్రమం చేస్తున్నాం.
ఇప్పుడు వలస ఆదివాసీ గ్రామాల్లో ప్రధానంగా చూస్తే వైద్యం, విద్య దూరంగా ఉన్నాయి. మీ ప్రాంతాల్లో ఉన్న పిల్లలు ఎట్లాంటి స్కూళ్ళకి వెళ్తున్నారు? అసలు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఇప్పుడు అక్కడ చదువుకుందామనంటే బళ్ళు ఏ టీచర్ కానీ అక్కడ పోయే పరిస్థితి లేదు. వాళ్ళు చదువుకోవాలని అనుకుంటే పక్కనే ఉన్న గ్రామం ఉన్నదంటే ఏ కనీసం లేకున్నా 10-15 కిలోమీటర్లు దూరంగా ఉన్నాయి.
ఓకే,
ఆ దూరంగా ఉన్నా కూడా చదువుకునే సరదా తల్లిదండ్రులు కొద్దిగా సరదా ఉన్నోళ్ళు మళ్ళీ ఆ పిల్లల్ని మరి తీసుకుపోయి తీసుకొచ్చుడు జరుగుతుంది. వర్షం వచ్చిందంటే పోయే పరిస్థితి లేకుండా ఉన్నది. మరి ఆ విద్య వైద్యం కూడా అసలు ఆ హెల్త్ వర్కర్లు కానీ అక్కడ పోయి డాక్టర్లు కానీ చూసే పరిస్థితి కూడా లేకుండా ఉన్నది.
రెండోది ఇప్పుడు మనం మడివి రమేష్ గారు సుందరయ్య నగర్ గ్రామం చెందారు. అతను ప్రజెంట్ తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘానికి జిల్లా కార్యదర్శిగా, జిల్లా కమిటీ సభ్యులుగా ఉన్నారు. వాళ్ళ గ్రామంలోనే ఒక జోలి కట్టుకొని 2 సార్లు పోయే పరిస్థితి ఉంది. గర్భిణీని జోలి కట్టుకొని తీసుకెళ్లే పరిస్థితులు ఉన్నాయి. ఆ వీడియో కూడా మనం ప్రత్యక్షం చూసినాం. ఇలాంటి ఇంకా అశ్వాపురంలో, కరకగూడెంలో, గుండాల, ఆళ్లపల్లి ఇలా పినపాక నియోజకవర్గం కాకుండా జిల్లా వ్యాప్తంగా ఇలా సంఘాలు చూస్తున్నాం. అసలు వీళ్ళ ఊరికి ఆ పరిస్థితి రావడానికి కారణం ఏంటి? సుందరయ్య నగర్ గ్రామానికి ఎందుకు ఇలాంటి పరిస్థితి దాపురించింది దాని మీద తన సొంత ఊరిలో కష్టాలను చెప్పాలని కోరుకుంటున్నాం.
సార్, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం సుందరయ్య నగర్ గ్రామం. నా పేరు మడివి రమేష్ని. అయితే మేము గత 20-30 సంవత్సరాలు అవుతాను ఇటు ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చి నివసిస్తూ ఉన్నాం. మొత్తానికైతే మేము అక్కడ బతుకు తీరు లేకనే మాకు బాధలు ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఈ బాధల్ని తట్టుకోలేకనే ఈ తెలంగాణకి రావటం జరిగింది. వచ్చి జీవిస్తూ ఉంటే ఓటాకు కల్పించారు, బియ్యం కార్డు కల్పించారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఆధార్ కార్డు కల్పించారు, అవన్నీ కల్పించారు, బాగానే ఉన్నాయి. కానీ రహదారికి బాగా ఇబ్బంది అవుతూ ఉంది. ఏ జారం వచ్చినా జబ్బు వచ్చినా ఏ ఊరికి కూడా రోడ్డు సౌకర్యం లేదు. ఏదన్నా జారం జబ్బు వచ్చినా కానీ జడ్డి కట్టుకొని మోసుకొని పోవాల్సి అవుతూ ఉంది. కాబట్టి దీనికి కనీసం మాకు రోడ్డు సౌకర్యం రావటం పోవటానికి బండి కానీ ఆటో కానీ నడిచే విధంగా అయినా చేపట్టాలని చెప్పేసి మేము 27వ తారీఖున ఎంఆర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమం తీసుకున్నాం. ఇదే కాదు, ఈ జిల్లాలో మొత్తం, జిల్లాలోనే కాదు రాష్ట్రం మొత్తం కూడా మా వలస ఆదివాసులకి బాగా అన్యాయం జరుగుతూ ఉంది. అక్కడక్కడ పోడు కొట్టుకొని జీవిస్తూ ఉన్నారు. పోడు కొట్టుకొని జీవిస్తూ ఉంటే ఆ పోడిని కూడా, పోడు భూమిని కూడా ఫారెస్ట్ వాళ్ళు మీకు హక్కు లేదు, హక్కుపత్రాలు లేదు కాబట్టి మీరు ఇక్కడ ఎస్టీలు కారు కాబట్టి మీ భూములు మొత్తం మేము గుంజుకుంటాం, మొక్కలు వేసుకుంటాం అని చెప్పేసి అంటూ ఉన్నారు. అంటూ ఉన్నప్పుడు ఈ ఉన్న పాలకులు ఏం చేయాలా? కనీసం ఆదుకోవాలా. ఎలక్షన్లు వచ్చినప్పుడు మీకు మేము అందరం ఆదుకుంటాం, అందరికీ సౌకర్యం కల్పిస్తాం, ఓటాకు కల్పించినాం, బియ్యం కార్డు కల్పించినాం, అన్ని కల్పించినాం కాబట్టి పోడు భూమి పట్టాలు కూడా కల్పిస్తాం అని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ ఆ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కాళ్ళరాతడు అవుతున్నాయి. వాళ్ళు ఎలక్షన్లు జరుగుతున్నాయి అంటే ఆ హామీలు ఇస్తూ ఉన్నారు. ఎలక్షన్లు జరిగిన తర్వాత ఈ హామీలు మొత్తం కాలరాతలే జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా నెరవేర్చలేదు. ఈ ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం. ఏజెన్సీ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్తే మీరు ఆదివాసులు కారని చెప్పేసి అంటూ ఉన్నారు. మేము ఏడబోయినా కానీ ఆదివాసులమే. భాష వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో పోయినా ఏ జిల్లాలో పోయినా కానీ ఆదివాసులే. కానీ వాళ్ళకి ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వడానికి మరు చెప్పట్లేదు. ఈ ఎస్టీ సర్టిఫికేట్ కూడా వెంటనే గుర్తించి ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
Thank you.
ఆదివాసీ గ్రామాల్లో వైద్యం అందట్లేదని చెప్తున్నారు. అసలు ఎటువంటి ఆరోగ్య కార్యకర్తలు కానీ మీ ఊరికి రావట్లేదా? ఇట్లాంటి ఆదివాసీ గ్రామాలు ఎన్ని ఉన్నాయి మన పినపాక మండలంలో?
మన పినపాక మండలంలో మొత్తం 10 గ్రామాలు ఉన్నాయి. కనీసం కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్న్నర ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. ఎక్కువ ఉన్నాయి అంటే సుమారుగా 5 కిలోమీటర్ నుంచి పైగా 7, 8, 10 కిలోమీటర్ దూరంగా ఉన్న గ్రామాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళకు మరీ దారుణంగా ఇబ్బంది అవుతూ ఉంది. మొన్ననే మన పినపాక మండలంలోనే పిట్టితోగానే గ్రామం కిష్టాపురం పంచాయతీలో అక్కడ కూడా అట్నే జరిగింది.
ఓకే.
అదేవిధంగా మళ్ళీ టీకొత్తగూడెం గ్రామ పంచాయతీలో మన ఉమేచంద్ర నగర్ అని చెప్పేసి ఒకటి ఉన్నది, అందులో కూడా అదే విధంగా జరిగింది. జడ్డీ కట్టుకొని బయట మోసుకొని వచ్చి అంబులెన్స్ని ఫోన్ చేస్తే ఫోన్ చేసిన తర్వాత వస్తే మధ్యదారి నుంచి తీసుకొని పోవటం జరిగింది. ఇది మాకున్న బాధలు.
Okay sir. ఆదివాసీ గ్రామాల్లో ఉండే కష్టాల గురించి గిరిజన సంఘం నేతలు చెప్పడం విన్నాం. అలాగే స్థానిక ప్రజలు ఎవరన్నా దీని గురించి మాట్లాడతారండి? ఒకసారి మీరు రండి. లక్ష్మయ్య గారు, లక్ష్మయ్య గారే కదా, కుర్సం లక్ష్మయ్య గారు రండి. మీరు మీ సమస్య, మీ గ్రామంలో ఉన్న సమస్య చెప్పండి. అసలు మీ గ్రామంలో మీరు ఎదుర్కొన్నప్పుడు ఇప్పటిదాకా నాయకులు మాట్లాడారు, ఇప్పుడు గ్రామస్తులుగా మీ గ్రామంలో ఉన్న కష్టాలు ఏంటో మీరు చెప్పండి.
వాస్తవమే. ఇంతకుముందు ఇప్పుడు దాకా మాట్లాడే మన గోవర్ధన్ కానీ రమేష్ కానీ మాట్లాడేది విషయం అయితే అందరికీ బాధ కలిగిస్తుంది.
మీ పేరు కండి, ఎవరు మాట్లాడతారా?
బాధ అయితే మా సుందరయ్య నగర్ మా ఊరు జానపేట పంచాయతీ కుర్సాం లక్ష్మయ్య నేను. ఈరోజు మేము ఆలోచించింది ఏంటంటే ప్రతి అధికారిని చేయబట్టుకొని కాళ్ళు పట్టుకొని మొక్కున్నా కూడా అసలు పట్టించుకోలేరు. అందుకని ఇటంటే ఏ అధికారిని కూడా పట్టించుకున్న అడిగినా కూడా ఏం పట్టించుకోకుండా పోతున్నాడు. 27 తారీఖు మన ఆఫీసులలో ధర్నా చేయాలని మేము అనుకున్నాం. ఈరోజు ముందు అన్ని అధికారులకు అందరికీ మేము తెలియపరిచేది 27 తారీఖు మాకు కూడా మీరు మీడియా మిత్రులు కానీ ఇంకా ఎవరైనా మా తరపు నుంచి నాయకుడైన కొద్దిగా మా వలస ఆదివాసీ బాధని కొద్దిగా అండగా ఉండేటోళ్ళంటే మా తరపు నుంచి కూడా మాట్లాడతాం, కొద్దిగా చిదపడండి. మా పోరాటం ఏంటంటే హక్కు పత్రాలు కావాలని, అలాగే పోడు భూమి పట్టాలు కావాలని, అలాగే రహదారు రోడ్డు కావాలని. చాలా ఇబ్బందులు ఉండి అడవిలో ఉండి కరెంటు లేకుండా మంచినీళ్ళు లేకుండా ఉన్నాం. దాన్ని కూడా మన ఎంఆర్ఓ ఆఫీసులలో తెలియపరిచయాలు చేయాలని మేము ఈరోజు ఈ మండలాల్లో ముట్టడి జరిగే చేయాలని ముట్టడి చేస్తున్నామని అనుకున్నాం. మరి అనుకున్నా కాదు, అనుకునే జరిగియాల, జరిగించి మన అధికారులు కూడా ఊర్లో వచ్చి ఎంక్వైరీ చేయాల. ఇది కరెక్టా నిజమా, ఎక్కడ సౌకర్యం లేదు, ఎక్కడ రోడ్డు లేదు, కరెంట్ ఏడ లేదు, అది కూడా వచ్చి మా పంచాయతీలో కానీ మా గ్రామంలో కానీ మా గూడెల్లో కానీ అని ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి కూడా అర్థమైంది. ఇదే కామ్రేడ్ మా మాట.
Thank you. ఇంకెవరైనా మాట్లాడతారా నాన్న మీ కష్టాల గురించి? ఎవరన్నా ప్రజలు, గ్రామస్తులు? ఇందాక ఎవరో బాబు ఎవరో ఏఎన్సీ కాస్త ఏం సర్టిఫికేట్ రావట్లేని మాట్లాడిండు, కరెంట్ లేక ఎవరు రండి
కరెంట్ లేక ఇబ్బంది పడతాను, రోడ్డు లేక ఇబ్బంది పడతాను, చీకటి పడ్డా అంటే మాకు భయంతో పోతాను.
చెప్పండి మీ కష్టాలు ఏంటి?
తిరులాపురం గ్రామంలో మాకు రోడ్డు సౌకర్యం లేదు, కరెంట్ లేదు. అన్ని రేషన్ కార్డు, ఆధార్ కార్డులు ఉన్నాయి కానీ మాకు రోడ్డు, కరెంటు, పోడు భూములకి ఒక పట్టాలు కావాలి.
ఓకే, ఇంకెవరన్నా ఎవరు మాట్లాడుతున్నారు రండి. ఎర్రగుంట
మీ రోడ్డు కరెంటు లేదు అది మాట్లాడు.
అది ఎర్రగుంట గ్రామం సార్, పినపాక మండలం, ఉప్పాక పంచాయతీ.
మాట్లాడు, దేని పడింది నువ్వు మాట్లాడు.
ఎర్రగుంట గ్రామం సార్. నా పేరు బాడిచి చందు. అది మాది ఉప్పాక పంచాయతీ. ఉప్పాక పంచాయతీ దానికి అక్కడ నుంచి ఉప్పాక నుంచి అటు శివరు ఊరు ఉంటుంది సార్.
తెలుసు తెలుసు వచ్చాను.
దానికి కొంచెం దాదాపు 10 కిలోమీటర్ దూరం ఉంటుంది. అట్లా పోతేనో 5 కిలోమీటర్ దూరం ఉంటుంది సార్. అది రహదారి కొంచెం మంచిగా లేదు, కరెంట్ లేదు, రోడ్ లేదు. కరెంటు నైట్ అంటే దోమలు కుడతాయి సార్. దానికి చిన్న చిన్న సోలార్లు వేరే సంస్థ వాళ్ళు ఇచ్చారు, చిన్న సోలార్లు ఇచ్చారు. అవి ఒక్క గంట గంట ఎక్కువ పని చేయట్లేవు సార్. అది కరెంటు కూడా ఇబ్బంది ఉంది, రహదారి ఇబ్బంది ఉంది, అందులో మంచినీటి కూడా ఇబ్బందే ఉంది.
ఇప్పుడు మీ దగ్గర ఏమైనా పాఠశాల లాంటిది ఏమైనా ఏర్పాటు చేశారా చదువుకోవడానికి పిల్లలు?
అట్లాంటిది కూడా ఏం లేదు సార్. మా పంచాయతీ కూడా ఇక్కడ ఉప్పాకలో బడి ఉంది, అంగన్వాడీ బడి. దానికి మేము తెచ్చి వాళ్ళకి పంపివ్వాలా తీసుకుపోవాలంటే ఇబ్బంది అవుతుంది సార్. రోడ్డు మంచిగా లేదు.
మినిమం 10-12 కిలోమీటర్లు వస్తుంది కదా ఊరు.
అవును సార్, అది సంస్థ ద్వారాగా వేరేటోళ్ళు చిన్న స్కూల్ పెట్టారు, దాంట్లోనే పంపుతున్నాం సార్. మిగతా పిల్లలంటే కొంచెం బయట స్కూళ్ళల్లో చదివిస్తున్నాం సార్.
ఇప్పుడు మీరేంటి స్కూలు, ఆ ఊర్లో స్కూల్ రోడ్ కావాలి, విద్యుత్ సౌకర్యం కావాలి, రోడ్లు రహదారి సౌకర్యం కావాలి మీరు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
స్కూల్ ఒకటి కావాలి, విద్య కావాలి ప్రభుత్వానికి కోరుతున్నాం సార్.
Thank you. ఈ 27వ తారీఖు జరిగే సమ్మెలో అంటే ముట్టడిలో మీ గ్రామం నుంచి కూడా పాల్గొంటున్నారు.
పాల్గొంటున్నాం.
Thank you. ఇంకెవరైనా మాట్లాడతారమ్మా?
మాది టీ కొత్తగూడెం పంచాయతీ ఉమేష్ చంద్రనగర్ గ్రామంలో పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు అయితే అయిన కొన్ని ఘటనలు ఉన్నాయి. అయితే ఒకరోజు ఒక బాలుడి జారం వస్తే మేము గడ్డి మోసుకొని వెళ్ళేటప్పుడు మెయిన్ రోడ్ కాడ పోయే వారికి ప్రాణాలు పోయినాయి. మళ్ళీ ఒక అమ్మాయికి మేము అట్లనే జడ్డి మోసుకొని వెళ్ళేటప్పుడు డెలివరీ మధ్యలో అడవిలోనే అయినాయి. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ ఒక అమ్మాయికి మళ్ళీ జడ్డీ మోసుకొని రెడ్డిగూడెం దాకా పోయినాం, అది బాగానే అయింది. ఇలాంటి అనేక సమస్యలు ఇబ్బందులు.
ఏ ఊరు మీది?
ఉమేష్ చంద్రనగర్, టీ కొత్తగూడెం పంచాయతీలో.
ఉమేష్ చంద్రనగర్. ఓకే.
ఉన్నాము. అలాగే మా ఊర్లో నుంచి మెయిన్ రోడ్కు వరకు 3 కిలోమీటర్లు దూరము అడవిలో నుంచి నడుచుకొని పోవాలి బురదలో. ఎలాంటి ఈ మోటార్ సైకిల్ అయినా సైకిల్ అయినా ఎలాంటి పోలేదు. మనం చెప్పులు వేసుకొని పోవాలంటే కూడా ఇబ్బంది, చెప్పులు తీసుకొని వెళ్ళాల్సింది పరిస్థితి ఉంది. అలాగే మా ఊర్లో కరెంటు, రోడ్డు, ఒక మంచినీళ్ళ సౌకర్యం నుంచి చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
Thank you. మీ సమస్యని ప్రజలకి అంటే అధికారులు చేయడం బాధ మాది. Thank you అండి మీ సమస్య తెలియజేసినందుకు. ఆదివాసీ ఒక గిరిజన రైతు, ఒక గిరిజన వలస ఆదివాసీ గ్రామానికి చెందిన అతను, మీ పేరు?
మాడివి జోగయ్య.
మడివి జోగయ్య గారు మాట్లాడుతున్నారు. ఆయన కష్టాలు ఏంటో సార్ వినే ప్రయత్నం చేద్దాం.
మాడివి జోగయ్య నా పేరు, మాడివి జోగయ్య, చింతలపాడు మా ఊరు, బోటిగూడెం పంచాయతీ. మాకు ఏమై ఇబ్బంది ఉన్నాయి సారు. అయితే హాస్పిటల్ రావాలంటే ఒక కట్ట ఉన్నది, కట్ట పై నుంచి దమ్చక్రాలు అదే దాంతో పోనిస్తారు. దాంతో వర్షం వస్తే అసలు సైకిల్ పోవడం వీలు లేదు, పై నడిచిపోయడం కూడా వీలు లేదు సార్. ఇది ఒకటి మాకు ఇబ్బంది ఏమవుతుంది. ఒక ప్రెగ్నెంట్ అయితే కూడా మోసుకురావడం అవుతుంది, ఇది ఒకటి అవుతుంది. బండి పోలేదు హాస్పిటల్ పోవాలంటే. అలాగే మళ్ళా ఇక కరెంట్ లేదు. కరెంట్ అయితే సోలార్ తోటి ఇచ్చారు, అవి సినిమా చూపించినట్టు చూపించినాయి, అవి పనికి వచ్చేటివి కావు. రోడ్ అసలే అక్కడ దాకా మాకు రోడ్డు ఉంటే బాగుంటుంది అనేది ఒక మన మాకు 5 కిలోమీటర్ గోపాలరావుపేట వస్తుంది మాకైతే.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మీ ఊరు రోడ్డు నుంచి, ప్రధాన రహదారి నుంచి?
బోటుగూడెం పంచాయతీ కానీ బోటుగూడెం నుంచి రావాలంటే ఒక వాగు రెండు వైపులా ఉన్నాయి. గోపాలరావుపేట నుంచి కట్ట దాటితే ఇక దగ్గరే, కానీ దానికోసము చూడాలి సార్. ఇది మాకు ఇది బంద్, కరెంటు, రోడ్డు అయితే అసలు ఖచ్చితంగా రోడ్డు తిప్పాలి. టేక్ హాస్పిటల్ పోవాలంటే కష్టమే, బండి పోలేదు. ఇంకా మా పిల్లలు స్కూల్లో పోవాలంటే ఎక్కడో తిప్పలు పడి మల్లంగూరు అట్లనే ఇంకా కొన్ని పిల్లలకు గోపాలరావుపేట తీసుకురావడం, దింపడం, ఇది ఏమో చికాకు అవుతుంది సార్. దీని కొంచెం ఆలోచించాలి. అలాగనే అసలు ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది ఇదొకటి పెడుతున్నారు సార్ మాకు. ఈ మళ్ళా పాత ఈ సర్వే చేసిన భూమి కూడా ఇది కందకం తీస్తున్నారు. ఇదొకటి ఇట్లా అది అయితే కొత్తది ఇప్పుడు నరుకుతుంది, ఈ సంవత్సరం నీరు నరుకుతుంది, దానికై లేఖ చేస్తే దానిని అట్లా చేస్తే దానికి మాకు మాట్లాడే అవకాశం లేదు. కానీ పాత ఇది మాకు సర్వే చేసింది కూడా కొన్ని ఇట్లా పోయినాయి సార్. దానికోసము కొంచెం ఇది సరే, ఇంతే సమస్య సార్.
Thank you. తన గ్రామంలో సమస్య చెప్పారు, ఇంకొకరు మాట్లాడతారా? మీ పేరు?
నా పేరు బారసి నరసయ్య, బోటిగూడెం పంచాయతీ, ఇప్పల గుంపు. అంటే మా ఊర్లో అంటే ఇప్పుడు చాలా మొన్న మొన్న నుంచి ఒక అది కొకలేంతో బాగా తిరుగుడే ఆ రోజులు చాలా రోజులు అట్నే ఉన్నాం. అంటే ఇప్పుడు పాత సర్వే జరిగిన దాంట్లోనే మొత్తం మొన్న పోయి అక్కడ ఆపినాం కదా సార్, ఇంకా ఆగలేకుండా మేము నిన్న కూడా మళ్ళీ స్టార్ట్ చేసి దానికి తవ్వారు. సగం తవ్వితే ఇప్పుడు బోటిగూడ పోలు, బోటిగూడ పోలు బందికి నాగరం పోయి ఆడ దాని బండి కోకులేని తీసి ఇక్కడ గోపాలరాంపేట దాకా తోలేసారు. అంటే మేము ఒక కొంతమంది పోయలే, కొంతమంది పోలేదు. అంటే ఆ తిప్పల్లో ఉన్నాం మేము. అంటే ఇప్పుడు ఊర్లో సమస్యలు అంటే కరెంటు లేదు, రోడ్డు లేదు. ఇప్పుడు రోడ్డు లేక ఇప్పుడు ఏదైనా ఏ జ్వరాలు జరిగినా అసలు ఈ మనుషంతో అది కట్టెలతో తీసుకుపోయి బందికన్నారతో తీసుకుపోయేటట్టు ఉన్నది పరిస్థితి. అంటే మా ఊరు ఇంకా అసలు దారి అయితే ఇంకా అసలు మంచిగా లేదు. ఇప్పటికీ కూడా బురద బురద బాగానే బురదనే ఉంది. తిప్పలు పడకుండా రావాలి. పెద్ద పెద్ద గోతులు, పెద్ద పెద్ద వాగులు అంటే చిన్న చిన్న ఉంటాయి. దాంతో దాని పరిస్థితుల్లో మేము ఉన్నాం. అంటే మాకు కావాల్సింది ఇప్పుడు కరెంటు కూడా సోలార్ ప్లేట్లు వేసిండు. అవి ఒక ఫస్ట్ ఒక ఎత్తే ఒక వారం రోజులతోనే వెలుగుతాయి, తర్వాత నుంచి వెళ్ళిపోయేది, అలా పోయి అసలు ఎలగనే ఎలగవు, అట్లున్నాయి. ఇప్పుడు మాకు అసలు కరెంట్ ఉంటేనే ఇంకా బాగా మంచిగా ఉంటుందని ఈ చీకట్లో మేము బాగానే ఉన్నాం. దోమలు కారుతున్నాయి. ఇక చిన్న చిన్న పెద్ద పెద్ద కొట్లు అటు మంటలు పెట్టుకొని అట్లా ఉండటం పరిస్థితి అట్లా జరుగుతున్నాయి. అంటే దోమసెరలు కూడా ఇవ్వట్లేదు ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం ఇప్పుడు ఇచ్చినాయి, అయ్యే ఆడుతున్నాం. దోమలు అయితే ఫుల్ కారుతున్నాయి.
ఓకే, ఇది మీ సమస్యలు.
అవును సార్.
27 తారీఖు జరిగే సమ్మెలో అంటే నిరసనలో మీరు పాల్గొంటారు? మీ గ్రామం.
పాల్గొంటాం సార్, అసలు అందరూ పాల్గొంటాం.
Thank you.